కోడికి గాయం తగిలిన తర్వాత ఆ కోడిని సెపరేట్ చేయండి, మిగతా కోళ్ళతో కలవనివ్వద్దు. ఆ గాయాన్ని గోరువెచ్చని నీళ్ళతో కడగండి. తర్వాత సెలైన్ వాటర్, ఎన్ఎస్ వాటర్ అని ఉంటుంది, అది అది తీసుకుని ఆ వాటర్తో శుభ్రంగా ఆ గాయాన్ని కడగండి. తర్వాత ఈ స్ప్రే తీసుకోండి. ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి ఈ స్ప్రే అక్కడ గాయం దగ్గర స్ప్రే చేయండి. తర్వాత ఇంజెక్షన్ తీసుకోండి. ఇది బైనోసిన్ ఇంజెక్షన్. ఈ ఇంజెక్షన్ తీసుకుని పెద్ద కోడి అయితే వన్ ఎంఎల్, చిన్న కోడి అయితే హాఫ్ ఎంఎల్, రోజు ఒకసారి ఐదు రోజులు చేయండి ఇంజెక్షన్. తర్వాత ఈ ట్యాబ్లెట్ కూడా తీసుకోండి, దొరుకుతుంది. ఈ ట్యాబ్లెట్ పెద్ద కోడి అయితే హాఫ్ ట్యాబ్లెట్, చిన్న కోడి అయితే పావు ట్యాబ్లెట్ వెయ్యండి. రోజు ఒకసారి మూడు రోజులు వేయండి. తర్వాత ఆ కోడిని మందలోంచి ఆ కోడిని గోరువెచ్చని ప్రదేశంలో పెట్టండి. ఆ కోడికి మంచి ఫుడ్ మేత పెట్టండి. వాటర్ కూడా అవైలబుల్లో పెట్టండి. ఆ కోడికి డిహైడ్రేషన్ అవ్వకుండా ఓఆర్ఎస్ సిరప్ అని ఉంటుంది, అది కూడా తీసుకుని గంట గంటకి పట్టించండి. మీకు నా నెంబర్ కావాలంటే వాట్సాప్ డిస్క్రిప్షన్లో, ఆ కింద డిస్క్రిప్షన్లో పెట్టాను, నాకు వాట్సాప్ చేయండి. Thank you అండి.